అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. ఆంధ్రప్రదేశ్లో పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే నూతనంగా రూపొందించబడినటువంటి Telugu parimalam అనే పేరుతో ముద్రించబడిన తెలుగు పాఠ్యపుస్తకం పదవ తరగతి పాఠ్యపుస్తకంలో మొదటి పాఠానికి మొదటి విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ప్రతి ఒక్కరూ కూడా మోక్షాన్ని పొందాలి అని కోరుకుంటారు, అంటే పుణ్యాన్ని పొందాలి అని కోరిక. దీనికోసమే దైవధ్యానం, భక్తి, తీర్థయాత్రలు చేయడం, పుణ్యనదుల్లో స్నానం చేయడం, దాన ధర్మాలు చేయడం, ఎన్నో ధర్మ కార్యాలకి శ్రీకారం చుట్టడం, ఇవన్నీ కూడా పుణ్యాన్ని సంపాదించాలి అనేటటువంటి కోరిక. అంటే కంటికి కనిపించనటువంటి దైవాన్ని దర్శించాలి అనేటటువంటి కోరికతోటే ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. మరి కంటికి కనిపించని ఆ దైవం మనల్ని కనికరించాలి అంటేట ముందు కంటికి కనిపించే దైవాల్ని మనం పూజించాలట. అది ఉత్తమ ధర్మం. ఈ ధర్మకార్యాలు చేయడము, పుణ్యనదుల్లో స్నానం చేయడం, దేవాలయాలకు వెళ్ళడం ఇది కాదట. కంటికి కనిపించే దైవాల్ని మనం ఎలా పూజిస్తున్నాము? కంటికి కనిపించే దైవాలంటే ఎవరు? ప్రత్యక్షంగా కనిపించేటటువంటి వాళ్ళు ఎవరో మనకి ఈ పాఠంలో తెలియజేస్తారు. ముందుగా పాఠంలో పాఠానికి అనుసంధానమైనటువంటి ఒక పద్యాన్నో, ఒక కథనో, లేకపోతే ఒక సంభాషణనో ప్రతి పాఠానికి ఇచ్చి మనల్ని ఆ పాఠంలోకి తీసుకెళ్తాడు. ఇందులో చదవండి, ఆలోచించి చెప్పండి అని చెప్పి మనకు ఒక పద్యం ఇచ్చారు చూడండి. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమా. వేమన శతకం నుంచి. తల్లిదండ్రుల మీద దయలేనటువంటి పిల్లలు, పుత్రుడు అంటే ఇక్కడ అబ్బాయి అనే చెప్పుకోకూడదు, పిల్లలు, సంతానం కన్నటువంటి పిల్లలు తల్లిదండ్రుల మీద దయ లేకపోతే వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటూ తల్లిదండ్రుల్ని నిర్దాక్షిణ్యంగా విడిచిపెడితే వృద్ధాప్యంలో అలాంటి పిల్లలు పుట్టనేమి వాడు గిట్టనేమి, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. గిట్టనేమి అంటే లేకపోవడం. పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా, పుట్టలో చెదపురుగులు పుడుతూ ఉంటాయి, చనిపోతూ ఉంటాయి. ఈ చెదపురుగుల గురించి ఎవ్వరూ పట్టించుకోరు, వాటికి గుర్తింపు అనేదే ఉండదు. ఎంత బాగున్నాయో చెదపురుగులు అని చెప్పి వాటి దగ్గరికి వెళ్ళి చూస్తామేంటి మనం? వాటిని ఏమైనా ఫోటోలు తీసుకుంటామా? ఏదో అందమైన పక్షులను, నేచర్ను ఇట్లాంటి ఫోటోలు తీసుకుంటాం తప్ప చెదపురుగుల దగ్గరికి వెళ్ళి ఎవరు ఆనందిస్తాము? వాటికి అసలు గుర్తింపు అనేదే ఉండదన్నమాట. అలాగే తల్లిదండ్రుల్ని ప్రేమగా చూడలేనటువంటి పిల్లలు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్తున్నారు. ఎందుకని? తల్లిదండ్రులు కంటికి కనిపించే దైవాలు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ముందుగా మన సనాతన ధర్మంలో తల్లిదండ్రులకే మొట్టమొదటి స్థానం ఇచ్చారు. మొదటి స్థానం తల్లికి, రెండవ స్థానము తండ్రికి. అంటే రెండవ స్థానం అంటే తల్లి కంటే తక్కువ అని కాదు, ఇద్దరూ దైవంతో సమానము అని చెప్పడం. వాళ్ళిద్దరిని ఎలా పూజించాలి? కంటికి కనిపించే దైవాలు. కంటికి కనిపించడము అనే దానికి ఇంకో పదం ఏమిటి? ప్రత్యక్షము. ప్రతి ప్లస్ అక్షము ప్రత్యక్షము. అంటే ఇప్పుడు ఈ పాఠం పేరు ఏమిటనమాట? ప్రత్యక్ష దైవాలు. తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు. ఈ ప్రత్యక్ష దైవాలు అనే పాఠం ద్వారా తల్లిదండ్రుల్ని ఎలా సేవించాలో, వాళ్ళ పట్ల మనకున్నటువంటి బాధ్యత ఏమిటో మనకి ఈ పాఠంలో తెలియజేస్తున్నారనమాట. ఈ పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? తల్లిదండ్రుల సేవ. ఉద్దేశం తల్లిదండ్రులను సేవించడమే ఉత్తమ ధర్మం అని చెప్తున్నాడు. లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నింటిలోనూ ఉత్తమ ధర్మం. అంతకంటే వేరే ధర్మం ప్రపంచంలో ఏదీ లేదట. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం యొక్క ఉద్దేశ్యము. తర్వాత కవి పరిచయం చూడండి. ఈ పాఠాన్ని ఎవరు రాశారు, ఏమిటి అనేది చూద్దాం. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. కవిత్రయం అంటే అర్థం ఏమిటి? కవిత్రయం, త్రయం అంటే మూడు, కవిత్రయం అంటే ముగ్గురు కవులు. ముగ్గురు కవులు ఎవరు వారు? నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ. ఈ ముగ్గురులో మూడవ వాడైనటువంటి ఎర్రన గారు క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దపు కవి. ఎన్నో శతాబ్దంలో పుట్టారు ఈయన? పద్నాలుగవ శతాబ్దం. పద్నాలుగవ శతాబ్దంలో జన్మించారు. తల్లిదండ్రులు పోతమ్మ, సూరన్నలు. పాకనాడు సీమలో జన్మించారు. పాకనాడు సీమ అంటే ఇప్పటి నెల్లూరు జిల్లా. ఒకప్పుడు దాన్ని పాకనాటి సీమ అని పిలిచేవారు అనమాట. నెల్లూరు జిల్లాకి దగ్గరగా కందుకూరు దగ్గరలో గుడ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. అప్పటి రాజులు తమ ఆస్థానంలో కవుల్ని, కళాకారుల్ని, గాయకుల్ని ఎంతో మందిని పోషించి మన భాషకి, కళలకి మంచి ప్రోత్సాహాన్ని అందించారు. అలా నన్నయ్య గారేమో రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి, తిక్కన గారేమో మనుమసిద్ధి రాజు దగ్గర మంత్రిగా ఉండేవారు, ఎర్రన గారేమో ప్రోలయ వేమారెడ్డి దగ్గర ఆస్థాన కవిగా ఉన్నారు. ఈయన రామాయణం, హరివంశం, అరణ్య పర్వ శేషం, నృసింహ పురాణం మొదలైనవి రచించారు. రామాయణం, ఈ రామాయణం ఇప్పుడు దొరకట్లేదు మనకి. రామాయణం, అలాగే హరివంశం, రామాయణం, హరివంశం, ఇంకా అరణ్య పర్వశేషం. నన్నయ్య గారు అరణ్య పర్వంలో సగం మాత్రమే రాశారు. ఆ మిగిలిపోయినటువంటి సగభాగాన్ని, శేషం అంటే మిగిలింది, ఆ సగభాగాన్ని ఈయన రాశారు. ఇంకా నృసింహ పురాణం అనే ప్రబంధాన్ని కూడా రచించారు. నృసింహ పురాణం ఇది మనం పాయింట్ వైజ్ కూడా రాసుకోవచ్చు, పారాగ్రాఫ్ లాగే రాయక్కర్లేదు. వీరి రచనలు ఇవి. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు ఈయన బిరుదులు. అంటే ఈశ్వర భక్తుడు అనమాట ఈయన, శంభుదాసుడు అనే బిరుదు. అలాగే ప్రబంధ పరమేశ్వరుడు, ప్రబంధ రచనకు శ్రీకారం చుట్టినవాడు అనే బిరుదులతోటి ప్రసిద్ధి చెందారు. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నికగన్నది. సూక్తి వైచిత్రి అంటే అనేక సూక్తులతోటి, మంచి మాటలతోటి ఈయన రచనల్లో అవన్నీ కూడా చక్కగా పొందుపరిచి మనకు అందించారనమాట. ఈ పాఠం మహాభారతం అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం. అరణ్య పర్వంలో ఎందులోంచి గ్రహించబడింది అని క్వశ్చన్ ఇస్తాడు. అరణ్య పర్వంలో ఐదవ ఆశ్వాసం అంటే ఐదవ భాగం అన్నమాట. ఐదవ ఆశ్వాసం నుంచి ఇది గ్రహించబడింది. బిరుదులు శంభుదాసుడు, శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు, ప్రబంధ పరమేశ్వరుడు ఈయన యొక్క బిరుదులు అనమాట. ఇది కవి పరిచయం. ఈ వీడియోలో మనం చదవండి, ఆలోచించండి, చెప్పండి అనే అంశాన్ని గురించి తెలుసుకున్నాం. అలాగే ఇతివృత్తం తెలుసుకున్నాం, ఉద్దేశం తెలుసుకున్నాం, కవి పరిచయం తెలుసుకున్నాం. మిగిలిన పాఠ్యాంశాన్ని మనం రెండవ వీడియోలో కొనసాగిద్దాము. ఈ మొదటి విభాగంలో ఈ విషయాలన్నీ చక్కగా మీరు చూసి అన్నీ కూడా చక్కగా నేర్చుకుని వినియోగించుకుంటారని ఆశిస్తూ మరో వీడియోలో మిగిలిన పాఠ్యాంశంతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.